శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ తరఫున సోదరీమని పాతిక సంవత్సరాలు ప్రజా జీవితంలో ఆదివాసీ గూడాలలో వెనుకబడిన వర్గాలలో లంబాడి తాండలలో ప్రజలకు అండగా నిలబడ్డ అత్రం సుగుణను ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేసే అత్రం సుగుణు కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికల ప్రజలకు అండగా నిలబడ్డ వాళ్ళకు కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు ఉంటాయని చెప్పి మన నాయకత్వం అభ్యర్థిగా ప్రకటించినందుకు కాంగ్రెస్ పెద్దలందరికీ ఆదిలాబాద్ బిడ్డల తరఫున మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు నామినేషన్ కార్యక్రమంలో మంత్రి పెద్దలు సీత పెర్యులు దుద్ది గారు కోనేరు కోనప్ప గారు వేణుగోపాలాచారి గారు మిత్రుడు కానపూర్ ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యురాలు రేఖా నాయక్ గారు బాబురావు గారు శ్యామ్ నాయక్ గారు గజేంద్ర అదే విధంగా జిల్లా పార్టీ నాయకులు మండల పార్టీ అధ్యక్షులు శాఖ అధ్యక్షులు ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆడబిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రుడు రెడ్డి గారు చెప్పినట్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైంది ఆరు గ్యారెంటీలను అమలు చేసే విషయంలో ఐదు గ్యారంటీలను అమలు చేసి తొందరలోనే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరుపుకుని ఆనాడు రైతులు పండించిన ఒడ్లు కొనే దిక్కు లేక కళ్లాలలోనే కుప్పల మీద గుండెలాగి రైతులు చచ్చిపోతుంటే రైతులు పండించిన చివరి గింజ వరకు కొనడమే కాదు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలని ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నాం మిత్రులారా ఆదిలాబాదు అడవి బిడ్డలంటే ఆనాడు తెల్లదొరలపై వీరోచితంగా పోరాటం చేసిన రామ్జీ గోండు తిరుగుబాటుకు పునాదులు వేసి ఆనాడు తెల్ల దొరలను తరుముతుంటే కుట్రపూరితంగా రామ్జీ గోండును నిర్మల్ జిల్లాలో ఉన్న వెయ్యి ఊరుల మర్రి సాక్షిగా వెయ్యి మందిని ఆనాడు ఉరిదీసిన ఆదిలాబాదు బిడ్డలు పౌరుషాన్ని వదులుకోలే ఆ తర్వాత జల్ జంగల్ జమీన్ పేరు మీద ఈ ప్రాంతంలో ప్రజల తరఫున నిలబడి ఆదివాసి బిడ్డల హక్కుల కోసం వాళ్ళు దున్నుకునే భూముల కోసం వాళ్ళు పండించిన పంట మీద వాళ్ళ హక్కుల కోసం కొమరం భీమ్ అనే మీ బిడ్డ పౌరుషాన్ని చాటి ఈ గడ్డ ఎప్పటికీ ఎవరికి తల వంచదు కోరుకుంటుందని చెప్పి మీ బిడ్డ కొమరం భీమ్ నిరూపించండి ఇవాళ నిర్మల్ జిల్లా నుంచి మిత్రుడు శ్రీఆర్ రావు గారు ఆ ప్రాంత కార్యకర్తల నాయకులకు అండగా నిలబడి ఈరోజు ముందుకు కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్తా ఉన్నారు అదే విధంగా ఈ ప్రాంత ఆదివాసీలు ఇదే కాదు ఈ ప్రాంతంలో ఆదివాసి బిడ్డలకు ఇష్ట దైవమైన నారవ జాతరకు కోట్ల రూపాయలు కేటాయించి ఈ ప్రాంతంలో జరిగే ఆదివాసీల జాతరలను వాళ్ళ యొక్క భక్తిని వాళ్లకు ప్రభుత్వం అండగా నిలబడాలని నిర్ణయం తీసుకున్నది ఇదే కాదు మిత్రులారా బోధ్ ప్రాంతంలో మా మిత్రుడు మళ్ళీ చెప్తున్నాడు అన్న కుప్తి ప్రాజెక్టు గురించి నువ్వు చెప్పాలి ఆ ప్రాంత రైతాంగం ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అని అంటే కుప్తి ప్రాజెక్టు కట్టాలి తద్వారానే ఎడారిగా మారుతున్న ఆదిలాబాద్ అడవి బిడ్డలకు నీళ్లు వస్తాయి ఈ భూములు బీళ్లు మారుతాయి ఈ భూములు పచ్చని పైర్లతో ఇవాళ పంటలు పండుతాయని చెప్పి వారు చెప్పాను తప్పకుండా నేను బోత్ ప్రాంతంలో ఉండే బిడ్డలకు నేను మాట ఇస్తున్నా మన ప్రభుత్వంలో కుప్తి ప్రాజెక్టును పూర్తి చేసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నా తెలియజేస్తున్నాను ఇదే కాదు ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టిన కడెం ప్రాజెక్టును ఈనాటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల కడెం ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితి వచ్చింది ఎంబడే మనం వచ్చిన ఎంబడే కొప్పి ప్రాజెక్టును ప్రారంభించాలని కడెం ప్రాజెక్టును మరమ్మతులు చేయాలని దగ్గర ప్రాజెక్టును నిర్మించి ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది మిత్రులు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వినోద్ గారు ఇక్కడ ఉన్నారు పెద్దలు వెంకటస్వామి కాక నాడు ఈ ప్రాజెక్టును కట్టాలి ఈ ప్రాజెక్టు కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టాలి అని పట్టు పట్టించి ఆ ప్రాజెక్టును తుమ్మిడిలో ప్రారంభించి డాక్టర్ అంబేద్కర్ గారి పేరు వెంకటస్వామి మీద కోపము లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద పగనో నాకు తెలియదు ప్రాజెక్టు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును తొలగించండి అందుకే మిత్రుడు పెద్దలు వినోద్ గారు నాకు చెప్పిండ్రు మళ్ళీ మీరు ప్రాణహిత చే దగ్గర ప్రాణహిత ఖచ్చితంగా తుమ్మిడేట్టు దగ్గర కట్టాల్సిందే ఈ ఆదిలాబాదు లక్షన్నర ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిందే అని చెప్పిండు తప్పకుండా హెక్టీలు ప్రాజెక్టును కడతాం చర్చలు జరుపుతున్నాం అక్కడ ముంపు భూమికి సంబంధించి పద్దెనిమిది వందల ఎకరాల సహజ పరిష్కారం కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాం తప్పకుండా మహారాష్ట్రలో ముంపు గురే భూములను ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ ప్రాంత రైతాంగాన్ని మెప్పించి సరైన నష్టపరిహారం వారికి ఇప్పించి తప్పకుండా తుమ్మిడి హెట్టి దగ్గర ప్రాణహిత చేయవల్ల ప్రాజెక్టును కడతాం ఆ ప్రాజెక్టుకు మళ్ళీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మీ అందరికి మాట ఇస్తున్నా ఇదే కాదు నేను ఎప్పుడొచ్చిన మా నిర్మల్ యజమాన్ నుంచి మొదలు పెడితే మా ఎన్ఎస్ కాంగ్రెస్ పిల్లలు అన్ని జిల్లాలలో యూనివర్సిటీ ఉన్నది విద్యా ఉపాధి అవకాశంలో ఆదిలాబాద్ పడ్డది మీరు ఆదిలాబాద్కు యూనివర్సిటీ ఆదిలాబాద్ పడ్డది మీరు ఆదిలాబాద్ కు యూనివర్సిటీ ఇవ్వాలి అని వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు తప్పకుండా ఇక్కడ ఉండే విద్యార్థిని విద్యార్థులకు ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న మిత్రులకు నేను మాట ఇస్తున్నా ఆదిలాబాద్ లో ప్రారంభించి మీ చదువులు మీ ప్రాంతంలోనే చదువుకునే అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది ఇదే కాదు మీ ప్రాంతంలో సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేది ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టింది ఈనాడు మోడీ కేడీ సిమెంట్ ఎన్ని సార్లు అడిగినా ఎన్ని విజ్ఞప్తులు చేసినా తెరుస్తున్నాం తెరుస్తున్నాం అంటారు కానీ ఆ సున్నపు పరిశ్రమ సిమెంట్ పరిశ్రమకి ఇలా అతిగతి లేకుండా పోయింది మోడీ కలిసి సున్నం పెట్టిన ఆదిలాబాద్ ప్రజలకు అందుకే ఈ ప్రాంతంలో వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకు నిరుద్యోగ యువకులకు ఈ ప్రాంతంలో ఉండే ప్రతి పౌరుడికి నేను మాట ఇస్తున్నా తప్పగుడ్డ ప్రైవేటు వ్యక్తులతోనైనా మాట్లాడి సిమెంట్ పరిశ్రమను తెరిపించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి అవసరమైన చర్యలు మా ప్రభుత్వం చేపట్టుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా వంద రోజుల్లో ఈ రోజు మనం తీసుకున్న నిర్ణయాలు మా అక్క సీతక్క మీకు అందరికి వివరించింది అయినా మీకు గుర్తు చేయాల్సిన బాధ్యత నా మీద ఉన్నది డిసెంబర్ నాడు మనం బాధ్యత చేపట్టిన తర్వాత ఎనిమిది ఈ రాష్ట్రంలో ఉండే రెండు కోట్ల పైచలకు మా ఆడబిడ్డల కోసం ఆర్టీసీ బస్సులో ఉచితంగా ఎక్కడికి వెళ్ళినా అత్తగారింటికి పోయినా అమ్మగారింటికి పోయినా గుడికి పోయినా బడికి పోయినా తీర్థయాత్రలు పోయినా ఎవరు ఒక పైస పెట్టాల్సిన అవసరం లేదు ఇవాళ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని నలభై ఎనిమిది గంటల్లోనే అమలు చేసిన పార్టీ ప్రభుత్వం మన ఇప్పటికి ఆడబిడ్డలు చేసిన ప్రయాణం దాదాపుగా ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసారు పంతొమ్మిది వందల పదమూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆర్టీసీ సంస్థకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం ద్వారా ఆర్టీసీని అప్పుల ఊపిలో కూరుకుపోయి దివాలా తీసి ఆర్టీసీ మూతబడే పరిస్థితి నుంచి ఇవాళ ఆర్టీసీని కూడా కాపాడి యాభై వేల మంది కార్మికులను వాళ్ళ కుటుంబాలను ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆదుకున్నది ఇదే కాదు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని అందించాలి పేదవాడు వైద్యం అందక మరణించకూడదా కుటుంబాలను ఆదుకోవాలని రెండు లక్షల రూపాయలతోని ఆనాడు రాజీవ్ ఆరోగ్యశ్రీని వైఎస్ఆర్ ప్రారంభించాడు అప్పుడు మిత్రుడు శ్రీధర్ బాబు గారు ఆ మంత్రివర్గంలో మంత్రి దాన్ని నిక్కచ్చిగా అమలు చేసి పేదల ఆరోగ్యాన్ని కాపాడింది మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్కి ఏం రోగం వచ్చిందో నాకు తెలియదు కానీ రిమ్మ పట్టిందేమో నాకు తెలియదు కానీ రాజీవ్ ఆర్యశ్రీని దివాలా తీపించి పేదలకు అన్యాయం చేస్తుంటే మన ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేద వాళ్లకు పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యానికి అందించి పేద కుటుంబాలను ఆదుకోవడానికి ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఢిల్లీలో ఉండే మోడీ అంటున్నాడు గల్లీలో ఉండే కేసీఆర్ అంటున్నాడు నేను అడుగుతున్న మా అక్కల్ని మా ఆడబిడ్డల్ని ఎందుకు ఇందరమ్మ రాజ్యాన్ని కూలగొట్టాలి ఆర్టీసీలో మా ఆడబిడ్డలకు ఉచితంగా ప్రయాణం ఇచ్చినందుకు కూలగొట్టాలా లేకపోతే రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు అందించడానికి కూలగొట్టాలనా ఒకవేళ ఇందరమ్మ రాజ్యం ఏమన్నా ఇబ్బందులు పడితే మా ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఉంటుందా ఒక్కసారి ఆలోచన చేయమని మా అక్కల్ని అడుగుతున్నా రాజీవ్ ఆరోగ్యశ్రీ కేసీఆర్ ఎట్లయితే గతంలో దాన్ని పతనం చేయాలని చూస్తుండో ఇవాళ ఈ ప్రభుత్వానికి ఏదైనా ప్రమాదం వస్తే మీకు ఆ పథకాన్ని అమలు చేసే వాళ్ళు ఎవరు పేదల ఆరోగ్యాన్ని కాపాడేది ఎవరో ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా అని నేను అడుగుతున్నా ఇదే కాదు ఆనాడు కట్టెల పొయ్యిలో కన్నీళ్లతో ఊపిరి తిత్తుళ్ళకు పొగపోయి ఆడబిడ్డలు క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే సోనియమ్మ నిర్ణయం తీసుకొని గ్యాస్ పొయ్యి సిలిండర్ మీకు ఇవ్వడమే కాదు నాలుగు వందల రూపాయలకే మీకు ఆ రోజు సిలిండర్ అందించింది సోనియమ్మ తర్వాత మోడీ వచ్చినాక ఇక్కడ కేసీఆర్ వచ్చినాక సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు అయింది మా అక్కలకు తెలియదు మా ఆడబిడ్డలు పన్నెండు వందల రూపాయలు కష్టపడ్డాయి ఉపాధి ఆమె కూలీకి పోయి కూడబెట్టిన పైసలు గ్యాస్ బండ కడుతుంటే వాళ్ళ దుఃఖం చూసినాం పాదయాత్రలో ఆదిలాబాద్ లో మా మిత్రుడు బట్టి విక్రమార్ కార్ మొదలు పెట్టిన పాదయాత్ర మేడారంలో నేను మొదలుపెట్టిన పాదయాత్రలో పేద ప్రజలు వచ్చి ఆడబిడ్డలు వచ్చి చెప్పారు అయ్యా సిలిండర్ ధర మొయ్యలేకపోతున్నాం ఏదైనా చెయ్యాలి సోనియమ్మ చెప్పింది మా మమ్మల్ని పిలిచి చెప్పింది ఆడబిడ్డల కోసం నేను ఇచ్చిన కానుక దీపం పథకం ఇది అమలు జరగాలి ఐదు వందల రూపాయలకు ఆడబిడ్డలకు సిలిండర్ ఇవ్వమంటే ఇవాళ నలభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందించి ఇవాళ మా ఆడబిడ్డలు ఆదుకుంటుంటే చూసి కడుపు మండిన మోడీ కేసీఆర్ వీళ్ళు ఇట్లనే ఉంటే పేదోళ్ళకి ఐదు వందలకే సిలిండర్ ఇస్తారని ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టమని అడుగుతున్నాడు ఇదే కాదు పాదయాత్రలో ప్రజలు వచ్చి అయ్యా భూమున్నోళ్ళకే ఉచిత కరెంట్ ఇస్తున్నారు భూమున్నోళ్ళకే రైతు బంధు ఇస్తున్నారు భూములున్నోళ్ళకే రైతు బీమా ఇస్తారు మా భూమి లేని పేదలకు ఇళ్లకు మీరు ఎందుకు ఉచితంగా కరెంట్ ఇయ్యారని చాలా మంది పేదలు వచ్చి చెప్పారు ముఖ్యంగా అందులో దళితులు ఆదివాసీలు లంబాడ సోదరులు ఉంటే ఆలోచన చేసినాం నిజమే కదా ఈ పేదవాళ్ళు అడుగుతున్న మాటల విషయం ఉన్నది కదా ఈ పేదవాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వానిదే కదా అని ఆలోచన చేసి ఇవాళ ప్రతి పేద కేసీఆర్ నరేంద్ర మోడీ కళ్ళ నిప్పులు పోసుకొని ఇవాళ మీకు ఉచిత కరెంటును ఆపాలని కాంగ్రెస్ను ఓడగొట్టాలి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఇవాళ పథకాలు పన్నుతున్నారు మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఆదిలాబాద్లో అత్రం అత్రంసుగున గెలవకపోతే మీకు ఈ పథకాలు ఆగిపోయే ప్రమాదం ఉంది కదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఇదే కాదు మిత్రులారా ఆనాడు వైఎస్ఆర్ ఉన్నప్పుడే శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇంద్రమ్మ ఇళ్ళ పేరు మీద తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో బీసీల కాలనీలలో అడిగిన వాళ్ళందరికి పాతిక లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి వాడికి సొంత ఇంటి కలరు ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో నెరవేర్చిన ప్రత్యక్ష సాక్షి సాక్షిపోజు ఇందిరమ్మ ఇంట్లో ఉండే రోజుకు కానాపూర్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మీ ఆశీర్వాదంతో ఇయాలి ఇక్కడ ఎమ్మెల్యే నిలబడ్డాడు అట్లాంటి ఇందిరమ్మ ఇల్లు మేమిస్తే కేసీఆర్ వచ్చి డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు ఇందిరమ్మ ఇల్లు నువ్వు డబ్బా ఇల్లు వద్దు డబల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు అన్నాడు నేను ఇలా మా అక్కలు ఉన్నారు నా చెల్లెలు మా పెద్దమ్మలు కూడా ఉన్నారు ఎవరికైనా మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు మీ గూడాలలో వచ్చినాయా ఇక్కడ ఉన్న యువకులు నడుతున్న మీకు ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయా పదేళ్ళు మిమ్మల్ని మమ్మల్ని పాలించిన కేసీఆర్ ఆదిలాబాద్ జిల్లాలో తండాలలో గూడాలలో పేదవాడల్లో ఎవరికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు రాలే నువ్వు మాత్రం పది ఎకరాల నిర్మించుకున్నావు వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకున్నావు జన్వాడలని కొడుకు వెయ్యి కోట్లతో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు ఈ తెలంగాణను దోసుకొని అప్పుడే ఈ ప్రాంత ప్రజలు మర్చిపోయిందని పేదవాడి సొంత ఇంటి కళ నెరవేర్చడానికి నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ప్రతి పేదవాడికి నిరమ్మ ఇల్లు ఇవ్వడం ద్వారా ఐదు లక్షల రూపాయలు ఉచితంగా మీ ఇండ్లకి ఇవ్వాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీ సొంత ఇంటి కళ నెరవేరుతుందని చెప్పి కడుపుల విషం పెట్టుకొని ఢిల్లీలో ఉండే మోడీ ఇక్కడ ఉండే కేసీఆర్ విషం అక్కుతుండ్రు కాంగ్రెస్ కాంగ్రెస్ ఓడగొట్టండి కాంగ్రెస్ ను పడగొట్టినా కాంగ్రెస్ ను ఓడగొట్టినా అత్రం సుగుణ గెలవక్క మీ ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఉచితంగా వచ్చే పథకం ఆగిపోతే నష్టం కేసీఆర్ కు మోడీకు కాదు నష్టం ఈ పేదలకు ఇక్కడ ఉండే మా సోదరులకు ఆర్టీసీ బస్ ఆగితే మా అక్కల కష్టం ఐదు వందల రూపాయల సిలిండర్ ఆగిపోతే మా పేదోళ్లకు కష్టం రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆగిపోతే కోట్లాది మంది పేదోళ్ళకు నష్టం సొంత ఇంటిలో ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సి వస్తే ఇంటికి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు బిల్లు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది ఇల్లు రాకపోతే పిలగానికి పెళ్ళై కొడుకు కోడలు వస్తే ఇల్లు లేని మొత్తం దివాలా పరిస్థితి ఇవాళ పేదవాళ్ళకు వస్తుంది అందుకే ఈరోజు ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేసిన ఇందిరామ్మ రాజ్యం మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉండే కేసీఆర్ కక్ష కట్టి మన ప్రభుత్వాన్ని మన పార్టీని ఓడించాలనే ప్రయత్నం చేస్తున్నా నేను అడుగుతున్న మీడియా మిత్రుల్ని మిత్రులారా కేసీఆర్ పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు నరేంద్ర మోడీ పదేళ్లు ప్రధానమంత్రి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ప్రజల్ని మోసం చేసిండ్రు రెండు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వంద రోజుల్లోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలకు అమలు చేసిన వంద రోజులే ఆయన మా ప్రభుత్వాన్ని పడగొట్టాలంటున్నారు మరి పదేళ్లు నడి బజార్లో ఉరి వంద మీటర్ల కోత తీసి పాతి పెట్టాలన్నా మీరే నిర్ణయించండి ఐదేళ్ల కోసం ప్రజలు మాకు తీర్పు ఇచ్చారు ఐదేళ్లు పరిపాలించమని అధికారం ఇచ్చారు అరవై ఐదు సీట్లు ఇచ్చారు అయినా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈ రోజు తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాం ప్రభుత్వ ఉద్యోగాలు తెలంగాణ ఉద్యమం అంటేనే నీళ్లు నిధులు నియామకం పదేళ్ళ నుండి ఆ సన్నాసి ఉద్యోగాలు ఇవ్వకపోతే మా ప్రభుత్వం వచ్చిన మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇచ్చి నిరుద్యోగ యువకులకు మేము ఇలా ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చినాం మేము వాళ్ళ ఇంటికి నియామక పత్రాలు పంపిస్తే ఇచ్చిన రోజు ఇవ్వలేదు అని కేసీఆర్ బిజెపి అబద్ధాలు చెప్తారని ఎల్పి స్టేడియం పిలిపించి ముప్పై వేల కుటుంబాలకు నియామక పత్రాలు అందించి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మన ప్రభుత్వాన్ని పడగొట్టాలంటే నిరుద్యోగ యువకులు చూసుకుంటూ ఉంటారా అని నేను అడుగుతున్నాను ఇదే కాదు అరవై ఏండ్ల నుంచి బీసీ జనాభా లెక్కలు వేయమంటే లెక్క లేదు నిధులు ఇవ్వమంటే నిధులు ఇవ్వలేదు కానీ మా ప్రభుత్వం వచ్చిన ఎంబడే మంత్రివర్గ తీర్మానం చేసింది శాసనసభలో ఆమోదం చేసింది ఇవాళ బీసీల జనాభాలు లెక్కలు కట్టి వాళ్ళు ఎంత శాతం ఉంటే అంత శాతం నిధులు వాళ్ళకి ఇవ్వాలని ఇవాళ మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు బలహీన వర్గాల బతుకుల్లో కొంత వెలుగులు నింపాలని అభివృద్ధి పదం నడిపించాలని ప్రయత్నం చేస్తుంటే బీసీల లెక్కలు తెలిస్తే బీసీలకు నిధులు ఇస్తే రాజ్యాధికారంలో వాళ్ళు వాటా అడుగుతారని ఇవాళ ఇక్కడ ఉండే కేసీఆర్ అక్కడ ఉండే నరేంద్ర మోడీ కుట్ర చేసి కాంగ్రెస్ పార్టీని దొంగ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు అందుకే మిత్రులరా ఓటేసిన కేసీఆర్ కు ఓటేసినా ఒక్కటే వీళ్ళిద్దరు ఒక్కటే తోడు దొంగలు ఈ తోడు దొంగలలో ఒక దొంగను డిసెంబర్ నాడు బండ కేసి కొట్టిర్రు రెండో దొంగను వచ్చే నెల మీరు గోడ కేసి మే పదమూడు తారీఖు నాడు గోడకు మేకు తీరక కోదండ మేము కొట్టాలి బీజేపీ